Hi friends, good morning, happy Saturday. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు అందరూ? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు. ఇప్పుడు వడలేస్తున్నాను. ఇవి శనగలు నానబెట్టుకున్నాను, మొలకొచ్చే వరకు ఉంచాను. వన్ డే ఫ్రిడ్జ్లో పెడితే మొలకొచ్చింది. వీటితో ఇప్పుడు నేను వడలేస్తున్నాను. ఇదైతే ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకున్నాక ఇవన్నీ వేసుకోవాలి, చెప్తాను. ఇదైతే మిక్సీ పడుతున్నాను. దీనిలో కొంచెం వెల్లుల్లి అల్లం కూడా వేసేసుకుందాం, మిక్సీలో పట్టేసుకుందాం. ఇదైతే మిక్సీ పెట్టాను ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ వేసుకుందాం, ములగాకు వేసుకుందాం, కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు. ములగాకు అన్నిట్లో వేసుకోవచ్చు ఫ్రెండ్స్, మనం హెల్త్కి చాలా మంచిది కదా. నేను ప్రతి దానిలో ములగాకు వేస్తూనే ఉంటాను. ఇలా వడల్లో కూడా వేసుకుంటే టేస్ట్ ఉంటాయి, హెల్త్కి మంచిది. ఇవన్నీ అయితే వేసి కలిపేసుకొని వడలు వేసుకుందాం. దీన్ని అయితే ఈ విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చాలా హెల్దీది శనగలు అండ్ ములగాకు చాలా హెల్దీ. ఇప్పుడు దీన్ని అయితే ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అయితే పెట్టాను, హీట్ అవుతుంది. ఇలా చిన్న చిన్న బాల్స్ చేసుకొని చేత్తో వేసేసుకోవటం వడ టైప్లో. చాలా healthy ఫుడ్ ఇది మా బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు ఇలా అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్ చిట్టి చిట్టి వడలు. ములగాకుతో చిట్టి చిట్టి వడలు రెడీ అవుతున్నాయి. ఇలా అయితే మనం మొత్తం వేసేసుకోవాలి. ఇలా టిష్యూ వేసుకొని టిష్యూ మీద వేయాలి. ఏదన్నా ఆయిల్ ఉండా పీల్చేసిద్ది టిష్యూ. ఇవైతే అయిపోయినాయి ఫ్రెండ్స్, తీసేసుకుందాం. ములగాకు హెల్త్కి చాలా మంచిది కదా ఫ్రెండ్స్. అప్పుడప్పుడు ఇలా healthy ఫుడ్ కూడా తీసుకుంటూ ఉండాలి. మనకు ములగాకు ఎక్కువ దొరకదు, ఉంటే మాత్రం మనం అన్నిట్లో వేసుకోవచ్చు. ఎప్పుడైనా ఫ్రై కూరల్లో కూడా వేసుకోవచ్చు ములగాకు. ఇలా టిష్యూ మీద వేసుకుంటే ఆయిల్ అబ్జర్వ్ చేసిద్ది, మొత్తం లాగేసిద్ది కదా, టిష్యూని లాగేసిద్ది ఆయిల్ మొత్తం. ఇలా చేత్తో చిన్న చిన్నగా చేసేసుకోవటమేను. నేనైతే కొంచెమే చేస్తున్నాను, ఎక్కువ చేయట్లేదు. కొన్ని శనగలే నానబెట్టాను, మొలకలు వచ్చే వరకు ఉంచాను.